అందరికీ వందనం. తెలుగు రాష్ట్రాల్లో పండ్లు, పూలు, కలప, ఆయుర్వేద, ఔషధ, అలంకరణ మొక్కలు పెంచే నర్సరీలు వందల్లో ఉన్నాయి. అందులో నాణ్యమైన మొక్కలు సరఫరా చేసే కొన్నింటి సమాచారం అయినా ఇవ్వాలనుకుంటున్నా ఏకకాలంలో సాధ్యం కావడం లేదు. హైదరాబాద్ నగర పరిధిలో అతిపెద్ద నర్సరీలలో ఒకటి ప్రగతి సంజీవని నర్సరీ. డాక్టర్ జీబీకే రావు కలల కోటగా నిర్మించిన ప్రకృతి పూదోట ప్రగతి రిసార్టులో 30 ఏళ్ల క్రితం వన సామ్రాజ్య విస్తరణ, హరిత తరువుల ఆకర్షణగా మొదలైంది ఈ నర్సరీ. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరు గ్రామంలో సువిశాల ఆకుపచ్చని అందాల మధ్య 20 ఎకరాల్లో విస్తరించింది. ప్రగతి రిసార్ట్ పచ్చదన శోభకి, వన వైభవానికి నాంది ఈ సంజీవని నర్సరీనే. 800కు పైగా జాతుల మొక్కలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఆయుర్వేద ఔషధ మొక్కలకి ప్రసిద్ధి ఈ నర్సరీ. తులసి, సుగంధపాల మొల్ల వంటి 40 రకాల ఔషధ మొక్కలు ఇక్కడ దొరుకుతాయి. దోమలు, పాములు రాకుండా వాసనలు వెదజల్లేవి, కాఫీ టీలకు బదులు సంప్రదాయ హెర్బల్ టీ చేసుకునే మొక్కలు కనువిందు చేస్తాయి. ఖర్జూరం, ఈత, మారేడు, నేరేడు, వెలగ, జామ వంటి కొన్ని పండ్ల మొక్కలు మినహాయిస్తే పండ్ల జాతుల మొక్కలు పరిమితంగానే ఉన్న మహాగని, కనకచంపాకం, రోజ్వుడ్, వేగిస, వెదురు, ఫిడేల్వుడ్, టేకు, నీలగిరి, దిరిసిన, తెల్లమద్ది లాంటి ఎన్నో కలప మొక్కలు ఉన్నాయి. నవగ్రహ వనం, సప్తఋషి వనం, రాశి వనం, వినాయక వ్రతకల్ప పత్రికి కావాల్సిన మరెన్నో మొక్కలు ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇండోర్, అవుట్డోర్లలో పెంచుకునే వైవిధ్య అలంకరణ మొక్కలు ఉన్నాయి. అయితే ఇది కమర్షియల్ నర్సరీనే అయినప్పటికీ కొన్ని రకాల మొక్కల ధరలు చాలా తక్కువేనని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ మొక్కలన్నీ గ్రాము ఎరువు, చుక్క రసాయన మందు లేకుండా సహజ ఎరువులు, ఆకులు, పేడ మట్టితో పెంచి పోషించిన నాణ్యమైన అంకురాలు.
ఈ నర్సరీలోను ప్రగతి అన్నటువంటి 700 జాతులు పైగా మొక్కలు పెంచుతున్నాము. ఇవన్నీ కూడా మనకి నేటివ్గా ఉన్నవి, మనకి ట్రెడిషనల్ వెరైటీస్ గాను నేటివ్ వెరైటీస్ కానీ ఇండియా వైడ్ ఉన్న అన్నింటిలో కూడా ఇక్కడ పెంచుతుంటాము. అట్లాగే విదేశాల నుంచి కూడా ఎగ్జోటిక్ ప్లాంట్ స్పెషీస్ అంటాం, ఎగ్జోటిక్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అవి కూడా తీసుకొచ్చి ఈ పరిసరాలకి అనువుగా, అవి పెరుగుదలకి అనువుగా ఉండే అన్నీ కూడా చూసి ఈనాటికి దాదాపు తీసుకొచ్చిన ప్రతి మొక్కను కూడాను మామూలుగానే వాటిని పెంచడం కూడా జరుగుతూ ఉంది. ఈ ప్రతి సంవత్సరం కూడాను దాదాపు 3 లక్షల నుండి 4 లక్షల వరకును ఈ నర్సరీలు కూడా మేము పెంచుతుంటాము. వేరే నర్సరీలు కూడా అదే పద్ధతి అన్నమాట. ఎక్కువగా వచ్చినటువంటి మొక్కల యొక్క దీన్ని ప్రగతి రిసార్ట్స్లో నాటడానికి వాడతాము. దానికి మించి ఉన్నటువంటి అన్నీ కూడాను ప్రత్యేకంగా మార్కెటింగ్ ఒకటి సెటప్ చేసి దాన్ని కూడా మేము డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా పూర్తి స్థాయికి రాలేదు అది మార్కెటింగ్. సుమారు ఒక 8 ఎకరాలు ఉంటుంది. దీన్ని ఆనుకుని గోశాల సుమారు ఒక 3-4 ఎకరాలు ఉంటుంది.
ఈ బిట్ ఇదనమాట ప్రగతి.
ప్రకృతి క్రాంతి ప్రగతికి బీజం వేసింది జీబీకే రావు అయితే, హరిత తరువుల కేదారానికి జీవం పోసింది మాత్రం డాక్టర్ ఎస్వి వెంకటరామారావు. ప్రగతిలో అణువణువునా పచ్చదనం పరిడవిల్లడానికి మూలం వారి కరసేవే. అందరూ మొక్కల రామారావుగా పిలిచే ఈ 80 ఏళ్ల మహర్షి వృక్షశాస్త్ర మేధావి, వన విజ్ఞాన టీవీ, ప్రగతి హరిత సామ్రాజ్య నిర్మాణ వనమాలి. మొక్కలు మినహా మరే ప్రపంచం తెలియని రామారావు గారు పెంచని మొక్క లేదు, వారికి తెలియని చెట్టు లేదు. ఏ మొక్క గురించి అడిగినా శాస్త్రీయ నామం సహా దాని పుట్టు పూర్వోత్తరాలు, ఉపయోగాల గురించి క్షణాల్లో చెప్తారు.
ఈ నర్సరీలోను విత్తనం ద్వారా ప్రధానంగా మనం ప్రవర్ధనం చేస్తాం. మాకున్నటువంటి 2500 ఎకరాల్లో ఏ జాతి మొక్క ఎలాంటి విత్తనం వచ్చినా అన్నీ కూడా మొదట సేకరించేస్తాం. తర్వాత దాదాపుగా అన్ని రకాల మొక్కల్ని కూడాను పెంచుతుండే ఈ రెండు నర్సరీలో కూడా. ఇక విత్తనం కాకుండా అయితే వెజిటేటివ్ ప్రాపగేషన్ చెప్పాను. అదేంటంటే కటింగ్స్ వర్క్ అని. కటింగ్స్ వర్క్స్లో మళ్ళీ తేడాలు ఉంటాయి. అది లోతుగా వెళ్తేనే అది మనకి ముఖ్యమైన అవసరమైన పాయింట్లు వస్తాయి. కటింగ్స్ అన్నది ఒక పద్ధతి. తర్వాత ఎయిర్ లేయరింగ్, దాన్ని గూటీలు అని కూడా అంటాం. అంటే గాలిలోని గాలి అంట్లు, గాలిలో అంట్లు కట్టడం, అది ఎయిర్ లేయరింగ్, అది ఒక విధానం. ఇంకోటేమో గ్రాఫ్టింగ్, అంటు కట్టడం ఇంకొక విధానం. ఇంకోటేమో క్లోనల్ ప్రాపగేషన్, అది కూడా ఇంకొకటి. ఈ అన్ని పద్ధతుల ద్వారాను ఎక్కువ మొక్కల్ని తక్కువ కాలంలో తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కల్ని బాగా పెంచవచ్చు అనమాట. అది అడ్వాంటేజ్ వీటితో. అయితే విత్తనం ద్వారా పెంచే మొక్కలన్నీ కూడాను మనకి ఫలితం 100కి 100 రూపాయలు ఖచ్చితంగా ఉండదు. అది 30%, 50%, 60%, 70% అట్లా వస్తుంది అనమాట. కానీ విత్తనం కాకుండా ఇతరత్ర పద్ధతుల వల్ల మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. దాదాపు 80%, 90%, 95% అట్లా ఎక్కువ ఫలితం వస్తుంది అనమాట. కాబట్టి ఇతర విధానాల వల్ల తక్కువ స్థలంలో తక్కువ సమయంలో ఎక్కువ మొక్కలు పెంచేది, అది ఇప్పుడు నర్సరీలో మనం పాటించాల్సిన విషయం.
మనకి శ్వాసనిచ్చే మొక్కల పెంపకమే వారికి నిరంతర ఆశ, ధ్యాస. అవి చక్కగా ఎదుగుతుంటే చూసి ఆనందపడే ఈ వృక్షమునికి మొక్కల పరిణామ కథ తెలుసు, వ్యధ తెలుసు, ఎదిగే మొక్క మనసు తెలుసు, వేదన తెలుసు. మొక్కలే లోకంగా ప్రగతిలో 3 దశాబ్దాలుగా తరువుల సేవ చేస్తున్న రామారావు గారి అనుభవసారం తెలుసుకోవడానికి ఒక వీడియో చాలదు, ఒక రోజు సరిపోదు. వారి వృక్ష వికాస ప్రస్థానం, సముపార్జించిన జ్ఞానాన్ని భావితరాలకి పంచడానికి కనీసం కొన్ని ఎపిసోడ్లైనా చేయాలని సంకల్పించాను. ముందస్తుగా సంజీవని నర్సరీపై ఒక వీడియో చేయాలని ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తూ ఇటీవల ఎన్నిసార్లు వెళ్ళినా ఏదో ఒక అవాంతరంతో ఒక్కటి చేయలేకపోయాను. రామారావు గారితో మున్ముందు తప్పక విజ్ఞానవంత వీడియోలు చేస్తానని తెలియజేస్తూ, ఇక్కడ నర్సరీలో ఏ ఏ మొక్కలు లభిస్తాయి, ఎలా వెళ్ళాలి వంటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో చూడగలరు. ధన్యవాదాలు.
మనకేంటంటే మనం ప్రకృతితో కలిసి మెలగాలని అంటున్నాము, నేచర్లో మనం ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అంటున్నాం. మన యొక్క ఆరోగ్యాన్ని పైలంగా ఉంచుకోవాలనుకుంటే అలాంటి చక్కటి వాతావరణం ఉండాలి. కాబట్టి మొట్టమొదటగా ఈ నర్సరీలో ఉన్నటువంటి 8 ఎకరాల్లో కూడాను దాదాపుగా చాలా వరకు భాగాన్ని అటవీ ప్రాంతాల్లో ఎట్లా ఉంటుందో ప్రకృతి అలా ఉండేలాగా మా ప్రయత్నంగాను కొద్ది కొద్దిగా తీర్చిదిద్ది దగ్గర దగ్గరగా మొక్కలు నాటడం, అనేక జాతుల మొక్కలు కూడా నాటేసేస్తాము. వాటిని పోషించడం కొంతకాలం తర్వాత వాటంతటికి అవే అటవీ ప్రాంతాల్లో ఎట్లా పచ్చదనం పెరుగుతూ ఉంటుందో ఇప్పుడు కూడాను అదే మా యొక్క ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువగా ఉండి వాటంతటికి అవే అటవీ ప్రాంతాలు ఉండేలాగా పెరుగుతున్నాయి ఎక్కడ చూసినాను దాదాపు 20 చిన్న చిన్న స్థలాల్లోనూ. అందుకనే దీన్ని man made little forest pockets అని మేము అంటుంటాము. ఇక్కడ ఉన్న స్థలంలోనే ఎక్కువ మొక్కలు, ఎక్కువ జాతి మొక్కలు ఉండి అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండి ఇదివరకు లేని పరిస్థితుల్లో ఇటీవల కాలంలో ఇతర జీవజాలం కూడా కొంతవరకు తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా వెనక్కి తీసుకొచ్చి అవి కూడాను కొంచెం చూస్తూ మళ్ళీ మొదలుపెట్టాం. ఉదాహరణ రకరకాల సీతాకోక చిలుకలు, ఇతర కీటకాదులు అనేకమైన ఎర్త్వామ్స్, తర్వాత ఇతర మన సాయిల్లో ఉండే మైక్రోబ్స్ కానీ అదంతా కూడాను అవన్నీ కూడా సమృద్ధిగా ఉన్నట్టుగా మాకు భావన కలుగుతుంది ఈ రోజుల్లోనూ. ఇదే వరకు రకరకాల పక్షులను కూడాను ఈ పర్యావరణం అంతా కూడా మొత్తం ప్రగతి రిసార్ట్స్ అంతా కూడా ఆకర్షిస్తుంది పక్షులు. మాకు ఎట్లాగో గోశాల కూడా ఉంది, దాదాపు 100 ఆవులు ఉన్నాయి. మన నేటివ్ వాళ్ళు దేశవాళీ ఆవులే ఉన్నాయి అన్నమాట అక్కడ కూడా. అవన్నీ కూడా గ్రేజింగ్ తిరగాటం, అవి వేసే పేడ వల్ల కానీ మూత్రం న్యాచురల్గా అన్నమాట అంతా కూడా డెవలప్. అది కాకుండా అక్కడి నుంచి వచ్చే పేడ మూత్రం కూడా వాడి మాకు వచ్చిన ఆకు అలము కూడాను ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి మంచి ఎరువుగా తయారు చేసి మొదట్లో అయితే బాగా వాడుతున్నాం, ఇంకా వాడుతున్నాము. కానీ తర్వాత తర్వాత స్థానికంగానే సెల్ఫ్ సస్టైనబుల్గానే వాటంతటిగా అవే మంచి ఆర్గానిక్ మెన్యూర్ వాటంతటిగా అవే ఏర్పాటు చేసుకుని ఆ అడవుల్లో వచ్చేలాగా అవి ఎక్కడికక్కడ పెరుగుతూ ఉన్నాయి అనమాట. అది కూడా మీరు చూడొచ్చు అక్కడక్కడ ఈ లిటిల్ ఫారెస్ట్ పాకెట్స్. దీని పేరు సహదేవి. సహదేవి అని ఎందుకు పేరు పెట్టారంటే ఆయుర్వేదంలో రకరకాల వనమూలికలను వాడతారు, హెర్బల్ ప్లాంట్స్ రకరకాలు వాడతారు. దేనికదే ప్రత్యేకత. ఒక సమూలంగా వాడితే ఒక 5 రకాలు, 10 రకాలు, 8 రకాలు సమూలంగా వాడితే వాటి ఎఫెక్ట్ ఇంకా హైలైట్ అవుతుంది అనమాట, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సహదేవి అని ఎందుకు పేరు పెట్టారంటే కొన్ని రకాల వనమూలికలతో పాటుగా ఈ మొక్కను కూడా ఏదో ఒక రూపంలో వాడితే, ఆకు కషాయం కానీ, ఆకు రసం కానీ, మొత్తం హోల్ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ కానీ వాడితే మనకి ఉన్నటువంటి అనారోగ్యాల్ని ఇతరత్ర వనమూలికలతో కలిపి దాన్ని ఎన్హాన్స్ చేస్తుంది, పెంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. అందుకని దీని పేరు సహదేవి.
అంటే దీన్ని వాడితే సహకరించి మనలో ఉన్న రుగ్మతల్ని తగ్గించడానికి దీని యొక్క పాత్ర ఉంటుంది. వెర్నోనియా స్పీషీస్ అని ఈ బొటానికల్ నేమ్ అనమాట. ఇది విస్తృతంగా లేస్తుంటుంది బయట.
ఇది దేనికి వాడవచ్చు
ముఖ్యంగానేమో రకరకాల విష జ్వరాలకు వాడతారంట దీన్ని. తర్వాత క్యాన్సర్ కూడా దీని యొక్క పాత్ర ఉంటుంది కొద్దిగా. విష జ్వరాలకి చాలా ప్రాముఖ్యత అంటే ఇది. నర్సరీలో విత్తనం ద్వారాను, విత్తనం కాకుండా ఇతర విధానాల ద్వారా పెంచుతాం. అయితే దీనికి అంతా కూడా బేస్ సాయిల్, మట్టి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. జనరల్గా నర్సరీలు అన్నిటి కూడా ఎర్రమట్టి, నల్లమట్టి, లోమ్ టైప్ ఆఫ్ సాయిల్స్, తర్వాత ఏమో ఇతరత్ర కాంపోస్ట్ ఎరువు, అంటే మన పెండ ఎరువు అంటుంటారు గ్రామీణ ప్రాంతాల్లో కాంపోస్టు. ఇక్కడ ప్రగతిలోకి వచ్చేటప్పటికి leaf mould compost, leaf mould manure, వచ్చిన ఆకు అలమంతా కూడా కేవలం దేశవాళీ ఆవుల నుంచి వచ్చే పేడను మూత్రం ఉపయోగించి ఆకుల మీద జల్లేసి చక్కటి ఎరువుగా తయారు చేస్తాం, లీఫ్ మోల్డ్ ఎరువు. వెర్మీ కంపోస్ట్ కూడా వాడుతుంటాం. మళ్ళీ ముఖ్యంగా కొన్ని రకాల మొక్కల్ని ఇండోర్ ప్లాంట్స్గా పెంచాలన్నా, కొంచెం స్పెషల్గాను పెంచాలన్నా కూడాను కోకోపీట్ అన్నది కూడా చాలా విస్తృతంగా వాడాల్సి వస్తుంది. వెర్మికులైట్ అని ఇంకోటి ఉంది. ఇలాంటివన్నీ కూడా వాడటం వల్ల ఏంటంటే ఆ మట్టి మిశ్రమము పోరాసిటీ ఉండాలి, పోషకాలు తగినన్ని ఉండాలి మొక్కలకు అందించడానికి, ఆ యొక్క తేమను కూడా రీటైన్ చేయాలి. వేరే ఇతరత్ర ఈ కలుపు మొక్కలు ఆ విత్తనాలు లేకపోకుండాను దాంట్లో అట్లా ఉండాలి. మరి ఇచ్చినటువంటి దీని కూలింగ్ ఎఫెక్ట్ మెయింటైన్ చేయాలి. ఇలాంటివన్నీ కూడాను అవి కానీ అట్లా ఉండగలిగితే అప్పుడు మొక్క ఎదుగుదల చాలా బాగుంటుంది. ఈ నర్సరీలో ఎర్రమట్టి వాడతాము, చిలక టైప్ ఆఫ్ సాయిల్, నల్లమట్టి కూడా మిశ్రమంగా వాడతాము. తర్వాత వెర్మీ కంపోస్టు, పెండ ఎరువు, అన్నిటికీ మించి మేము ఎక్కువగా వాడేది మన ఆకు అలంతో తయారు చేసిన లీఫ్ మోల్డ్ మెన్యూర్. ఇవన్నీ కూడా పాలల్లో శాండ్ కూడా ఒక్కొక్కప్పుడు యాడ్ చేయాల్సి వస్తుంది. పాలలుగా చూసుకుంటే, నిష్పత్తి చూసుకుంటే ఎక్కువగాను ఈ మట్టి అన్నీ కలిపి 90%, 95% కూడా వాడచ్చు అనమాట. ఎర్రమట్టి, నల్లమట్టి, ఇసుక కానీ కాంపోస్ట్ ఎరువు కానీ. కేవలం 10% వరకు మాత్రం ఈ లీఫ్ మోల్డ్ మెన్యూర్ లాంటిది, వెర్మీ కంపోస్ట్ లాంటిది, మన కోకోపీట్ లాంటిది ఒక 10% వరకు వాడితే చాలు. ఇది రైట్ కాంబినేషన్ అనమాట జనరల్గా నిష్పత్తి. ఈ రకంగా మేము సాయిల్ తయారు చేసి పాలిథిన్ బ్యాగుల్లో నింపుతాము. పాటింగ్ అని చెప్పేసి కుండీల్లో కూడా నింపి మొక్కలు నాటే కార్యక్రమం చేస్తుండే. ఎక్కువగా indoor type of plants, shade plants కూడాను పాటింగ్ మిక్సర్లోని ఎక్కువగా కోకోపీటు, వెర్మీ కంపోస్టు, వీటికి తోడు మన వేప పిండి లాంటిది, గానుగ పిండి లాంటిది, మన ఆముదం పిండి లాంటిది కూడా యాడ్ చేస్తే అవి కూడా రిచ్ ఆర్గానిక్ మెన్యూర్స్ కాబట్టి అవి కూడా 1 కానీ 2 కానీ నిష్పత్తిలో వాడితే అది కూడా మంచిదనమాట. ఓవరాల్గా అయితే మట్టి ఇలాంటి జనరల్ సాయిల్ మిక్సర్ ఇదంతా కూడా నర్సరీ మేనేజ్మెంట్లో ప్రధాన పాత్ర వహిస్తాయి.
సార్? ఇంకొకటి ఇందులో మీరు ఆర్చర్డ్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టేటప్పుడు గుంత ఫిట్ ఎంత తీసి ఈ అందులో
ఇక అదంతా చాలా వేరియేషన్ ఉంటుంది. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ ప్లాంటేషన్ జనరల్గా మాత్రం 3 feet by 3 feet by 3 feet cube అనమాట. అయితే ఆఫ్ లేట్ మనకి అంటు మొక్కలు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఎక్కువగా వస్తాయి. అవి కూడా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి 2.5 అడుగులు 2.5 అడుగులు 2.5 అడుగులు కామన్గా సరిపోతాయి ఈ రోజుల్లో. ఆ గుంతలు తీసినప్పుడు టాప్ సాయిల్లో ఎక్కువగా సారవంతమైనటువంటి అనేక పోషకాలు దాంట్లోనే ఉంటాయి. పైన ఉన్నటువంటి 3 అంగుళాలు కానీ 6 అంగుళాల డెప్త్లో కానీ సారవంతమైనటువంటి మట్టి. గుంత తీసేటప్పుడు ఎప్పుడూ కూడా పైన తీసినటువంటి సుమారు జాను లోతు మట్టి అంతా కూడా ఒకవైపున జాగ్రత్తగా వేసుకోవాలి, దాన్ని బయటికి తరలించకూడదు. కిందన వచ్చేటటువంటి నిస్సారంగా ఉంటుంది జనరల్గా, అది మాత్రం ఇతరత్ర తరలించేసుకోవచ్చు. మన గుంత పూడ్చేటప్పుడు మనం ఎర్రమట్టి, నల్లమట్టి, కాంపోస్ట్ ఎరువు ఇవన్నీ కూడా కలిపేసి గుంత పూడుస్తాం. ఆ గుంత పూడ్చినప్పుడు మనం పైన పక్కనే ఉంచినటువంటి పై పొర మొక్క మట్టి మాత్రం తప్పనిసరిగా దాంట్లోనే వేయాలి. అప్పుడు ఏంటంటే సహజ సిద్ధంగా పోషకాలు అన్నీ కూడా ఉండి అది చాలా బాగా పనిచేసి మొక్క ఎదుగుదల బాగా ఉపయోగం అన్నమాట. అది గుంతలు తవ్విన తర్వాత మనకి అవకాశాన్ని బట్టి ఒక వారం రోజులు 10 రోజులు సూర్యరశ్మి కూడా ఎక్స్పోజ్ చేసి ఉంచడం కూడా మంచిది. వీలుంటే మాత్రం, ఏమాత్రం వీలుంటే. అప్పుడు ఏం జరుగుతుందంటే న్యాచురల్ స్టెరిలైజేషన్, సూర్యరశ్మి యొక్క వేడిమి వల్ల దాంట్లో ఉన్న హానికరమైన ఏమన్నా బయోలైఫ్ అంటే ఎక్కువగా ఫంగల్ అని, అదర్ డిసీజ్గా ఇన్సెక్ట్స్ అని, సాయిల్ బోని అని కూడా రకరకాలు ఉంటాయి. సూర్యరశ్మి ధాటికి అవంతా కూడాను నిర్మూలించబడి అది స్టెరిలైజ్డ్గా ఉంటుంది అనమాట. అవకాశం అయితే సూర్యరశ్మి దాన్ని ఎండేలాగా మనం ఒక వారం రోజుల పాటు వదిలితే ఇంకా మంచిది.